Rajahmundry M P, ఇప్పుడు రాజమండ్రి అర్బన్కి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన భరత్, మార్గాని భరత్ గురించి టీడీపీ ఎవరైతే అక్కడ అభ్యర్థి ఉన్నారో భవానీ ఆదిరెడ్డి వాళ్ళు, భవానీ వాళ్ళు తప్పుడు ప్రచారాలు ఇంటింటికి లక్షల పాంప్లెంట్లు ప్రింట్ చేసి భరత్ గురించి, మార్గాని భరత్ గురించి తప్పుడు ప్రచారాలు చేస్తున్నా మరి వీటిని పోలీసులు ఎందుకు పట్టించుకోవడం లేదు? మరి ఈసీ దృష్టికి ఇవి ఎందుకు వెళ్ళడం లేదు? ఇవి కూడా మరి ఇవి కూడా ఎలక్షన్ కౌంట్ అకౌంట్లోకి వస్తాయి కదా, ఇవి ఎవరు పంచుతున్నారు, ఎవరు ఇస్తున్నారు? వీటిని తెలుసుకునే అధికారం పోలీసులకు ఉంది. నేను తప్పకుండా కంప్లైంట్ ఇస్తున్నా. వీటి ఎవరు పంచుతున్నారు, ఈ లక్షలు కొద్ది పేపర్లు పంచుతున్నారు, వీటికి సమాధానం చెప్పాలి పోలీసులు కానీ వీటి మీద యాక్షన్ కూడా తీసుకోవాలి. నేను ఈసీకి కూడా కంప్లైంట్ చేస్తానంటూ కూడా మార్గాని భరత్ గారు చాలా సీరియస్ అయ్యారు. భవానీ ఆద ఆదిరెడ్డి భవానీ గారి మీద వాళ్ళ వాళ్ళ భార్య భర్త వాళ్ళిద్దరూ తప్పుడు తప్పుడు ఆరోపణలు చేసి ఇలాంటివి పాంప్లెంట్లు కొట్టించి చిల్లర పనులన్నీ చేస్తున్నారు. గెలిచే ఓ ఓడి ఓటమి భయంతో దుష్ప్రచారం చేస్తున్నారు నా పైన. దుష్ప్రచారం చేస్తున్న వారికి వారిపైన తప్పకుండా ఎవరైతే పంచుతున్నారో వాళ్ళని తప్పకుండా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి అని పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా వేడుకున్నాడు. వాళ్ళకి స్ట్రాంగ్గా కూడా కౌంటర్ ఇచ్చారు మార్గాని భరత్ గారు.
ఇలా కరపత్రాలు తీసుకొచ్చి విచ్చలవిడిగా పంచే కార్యక్రమం చేస్తే hundred percent it's a defamatory for me. అసలు ఎవడండి వీళ్ళ వీళ్ళంతా ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు? ఇవాళ మా తాతగారు మున్సిపల్ కమిషనర్ కింద ఉన్నప్పుడు ఈ మెయిన్ రోడ్డు సందు కింద ఉండేది, దాన్ని వెడల్పు చేశాం మా తాతగారు. మా తాతగారు మున్సిపల్ కమిషనర్ కింద ఉన్నప్పుడు ఆనం కళాకేంద్రం కట్టించాం మా తాతగారు. ఇంకా రకరకాల ఊర్లో త్యాగరాజ కళ్యాణ మండపం కానివ్వండి, రౌత్ తాతాల కళ్యాణ మండపం కానివ్వండి, ఇవాళ మేము చెప్పుకోవడానికి ఇన్ని ఉన్నాయి. నేను వచ్చిన తర్వాత ఎంపీ కింద మోరంపూడి ఫ్లైఓవర్ మేం సాధించాం, ఎయిర్పోర్ట్ మూడు వందల యాభై ఐదు కోట్లు మేం సాధించాం, రైల్వే స్టేషన్ రెండు వందల డెబ్బై కోట్లు మేం సాధించాం, ఇవాళ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ మేం సాధించాం, ఈఎస్ఐ హాస్పిటల్ వంద కోట్లతో మేం సాధించాం. ఇవాళ నేను చెప్పడానికి దివాన్ చెరువు దగ్గర నుంచి అనకాపల్లి దాకా సిక్స్ లైన్ హైవే అది ప్రపోజల్స్ లో ఉన్నాయి, శాంక్షన్కి వస్తా ఉన్నాయి. Green field national highway parliament లో నేను మాట్లాడా. ఇవాళ కంబాల చెరువు, ఈట్ స్ట్రీట్, హ్యాపీ స్ట్రీట్, ఇదే ఓపెన్ ఎయిర్ యాంఫీ థియేటర్. అసలు మన మన బతుకులకి మన జీవితాలకి ఎప్పుడైనా ఒకటైనా చేసింది ఏమన్నా దాఖలాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. పదహారు సంవత్సరాలు ఇదేమన్నా ఫ్యామిలీ ప్యాకేజా, లేకపోతే ఇదేమన్నా మీరు ఏమన్నా రాచరికమా? ఇదేమన్నా పదహారు సంవత్సరాలు మీరు చేసి ఊరికి ఏం చేశారు నాయన? ఏమండి అప్పారావు గారు ఏం చేశారండి ఊరికి? ఒకటేం చేశారా? చెప్పడానికి ఏదైనా ఉందా?
ఏమన్నా ఉందా? ఆ రోజుల్లో ఏసీవీ రెడ్డి గారి పేరు చెప్తే కొన్ని గుర్తొస్తాయి, పోనీ మీ పార్టీలో ఉన్న బుచ్చయ్య చౌదరి గారి పేరు చెప్తే కొన్ని గుర్తొస్తాయి, పోనీ ఈ శివలింగం ఇవన్నీ ఆయన చేశారు అనుకోండి. ఇంకా ఎవరైనా రౌతు సూర్యప్రకాశ్రావు గారి పేరు చెప్తే ఆ వాంబే హౌసెస్ ఆవలో గుర్తొస్తాయి. మరి మీ కుటుంబం పేరు చెప్తే చిట్లు వ్యాపారం తప్పితే, అక్రమ వడ్డీలు తప్పితే ఒకటైనా గుర్తొస్తుందా అని అడుగుతా ఉన్నా. ప్రెస్ మీట్లో చెప్పా, నా మీద ఒక్క పర్సెంట్ ఒక్క పర్సెంట్ నేను తీసుకున్నట్టు నిరూపిస్తే ఊరు వదిలేసి వెళ్ళిపోతా, రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఆ ఛాలెంజ్ మీరు తీసుకుంటారా? పాంప్లెట్లు నువ్వు సుమన్ టీవీలోను, ఈ ఆదిరెడ్డి అప్పారావు కొడుకు ఎవరైతే ఉన్నాడో సుమన్ టీవీలోను రకరకాల ఛానల్స్లోనూ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ అని మాట్లాడాడు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకునే కుటుంబమా మాది? మాది ఆ కుటుంబమా? మీకు ఇంకా తెలుసో తెలీదో, మోరంపూడి ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతూ ఉంటే మా స్థలము సుమారుగా ఏడెనిమిది ఎకరాల స్థలము వాళ్ళ కార్ఖానా నిమిత్తము ఉచితంగా ఇచ్చాం, ఫ్రీ. ఒకసారి వెళ్ళి కాంట్రాక్టర్లను కనుక్కోండి. ఆ ఫ్లైఓవర్ అనే కాదు, జొన్నాడ ఫ్లైఓవర్ కానీ ఉండ్రాజవరం ఫ్లైఓవర్ కానీ ఐదు ఫ్లైఓవర్లకు సంబంధించి ఉచితంగా ఇచ్చాను, మీరు అక్కడ కార్ఖానా పెట్టుకోండి అని. నేనే కనుక రెంట్ తీసుకుంటే కనీస పక్షాన్ని నెలకి పది లక్షల రూపాయలు రెంట్ తీసుకోవచ్చు. దగ్గర దగ్గరగా పద్దెనిమిది పంతొమ్మిది నెలల నుంచి వర్క్ జరుగుతుంది. అంటే నాకు సుమారుగా కోటి తొంభై లక్షల పైనే నాకు డబ్బులు వస్తాయి. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు ఫ్లైఓవర్ వర్కులు జరుగుతూ ఉన్నాయి. ఫ్రీగా ఇచ్చాను స్వామి. ఇలాంటి చిల్లర కమిషన్లు తీసుకునే కుటుంబం మాది కాదు. కోట్ల రూపాయలు రెంట్లు వదిలేసుకున్నాం, న్యాయపరంగా తీసుకోవచ్చు నేను. ఎందుకంటే ఊరు నడిబొడ్డులో ఇచ్చేం స్థలము, ఆ అలాంటిదే నేను వదిలేసుకుంటున్నానే, అంటే ఊరికి మంచి జరగాలని. ఇలా కమిషన్లు తీసుకునే దౌర్భాగ్య పరిస్థితి మాకెందుకు ఉంటుంది? మీకు ఉంటుందేమో, మీరు మీ కుటుంబం మీరు చేస్తారేమో, మేం చెయ్యము, మేం చెయ్యము. మాకు చేయాల్సిన.